Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు సో మా ఆయన పిల్లలు అందరూ ఇంట్లోనే ఉన్నారు. సో బట్ కొంచెం ఈరోజు సండే కాబట్టి కొంచెం నిదానంగా అనేది నిద్ర లేచేసాము. సో లేచాక కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి, అంటే స్నానాలన్నీ ముగించుకున్న తర్వాత టిఫిన్ కూడా చేసాము. బట్ ఇంకా ఇక్కడ కొంచెం టైం దొరికింది కాబట్టి నేను ఇంట్లోకి సరుకులు తీసుకుందామని వెళ్తున్నాను. సో అది కూడా చూపిస్తాను అనమాట. ఇక్కడ సూపర్ మార్కెట్కి అనేది వచ్చేసాము. సో పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళు వచ్చారనుకోండి కొంచెం మా బిల్లు టూ థౌజండ్ అయ్యే బిల్లు ఫోర్ థౌజండ్ అవుతుంది. సో అందుకోసమే మేము వాళ్ళని తీసుకురాలేదు, మేమే వచ్చేసాము. సో ఇక్కడ కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది నేను తీసుకోవడం జరుగుతుంది. సో ఏదనేది నేను చూపించట్లేదు అనమాట. బట్ ఎందుకంటే నేనే చిన్న చిన్నగా ఇలా మీకు షోరూమ్ అనేది చూపించాలని, సూపర్ మార్కెట్ చూపించాలని చూపిస్తున్నాను. బట్ మేమైతే ఎర్లీగా ఎవ్రీ మంత్ ఇక్కడికే వస్తాము. సో నేనైతే ఎవ్రీ మంత్ అనేది తీసుకోను, టూ మంత్స్కి ఒకసారి నేను ఆ సరుకులు అనేది తీసుకుంటాను తీసుకుంటాను సో బట్ ఇక్కడ చాలా మటుకు ఇంట్లో సరుకులు అనేది కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా అన్నీ క్లీనప్ చేసుకున్నాను కాబట్టి కాబట్టి ఇంట్లో సరుకులు తీసుకుందామని చెప్పేసి వచ్చేసాము. సో ఈరోజు కొంచెం టైం దొరికింది, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళను కొంచెం టీవీ పెట్టుకొని ఏదైనా హోంవర్క్ చేసుకోమని చెప్పేసి మేము అయితే వచ్చేసాము. సో నేను ఇక్కడ మీరా షాంపూ అనేది తీసుకుంటున్నాను. సో చాలా మటుకు సరుకులు అనేది కంప్లీట్ చేసేసాను అనమాట. బట్ ఇంకా అవన్నీ ఈరోజు చాలా మటుకు పనులు ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఎలాగో పండుగల సీజన్ కాబట్టి ఒకటేసారి చాలా మటుకు సరుకులు అనేది తీసుకోవాలి. సో ఇంట్లోకి అన్ని ఐటమ్స్ అనేది తీసుకున్నాము. సో ఇవన్నీ మేము తీసుకుంటున్న ఐటమ్స్, ఇంకా కొన్ని తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. బట్ ఇక్కడ మా వాళ్ళు రాలేదు, కానీ వాళ్ళ డిమాండ్స్ కూడా చాలా ఇచ్చారు మాకు. బిస్కెట్స్ అన్నీ వాళ్ళకి కావాల్సినవన్నీ తీసుకోమని చెప్పేశారు. ఇక్కడ మనకు కర్డు, మిల్క్, పన్నీర్ ఇవన్నీ ఉంటాయి. సో అందులో మేము కొన్ని వస్తువులు అనేవి తీసుకున్నాము, పన్నీర్ అలాంటివి తీసుకున్నాము. సో వెజ్ కదా, కొంచెం మనకి ఎనర్జీ ఫుడ్ తీసుకోవాలి కాబట్టి బట్ అవి తీసుకున్నాను. నేను ఇక్కడ రాగి బ్యాటర్ అనేది తీసుకున్నాను. సో నేను ఎక్కువగా కొంచెం ఇది ప్రిపేర్ చేస్తుంటాను ఇంట్లో కూడా. సో అందుకోసమే అది తీసుకున్నాను. ఇక్కడ కూల్ డ్రింక్స్ అనేది తీసుకుంటున్నాను. సో ఇక్కడ సూపర్ మార్కెట్లో ఓన్లీ ఫ్లవర్స్ కూడా పెట్టుకుంటుంటారు. సో ఇక్కడ నేను కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది తీసుకొని ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. సో కొన్ని కూల్ డ్రింక్స్ కూడా తీసుకున్నాము. సో ఇంకా అవి పిల్లలకి మాకు ఎవ్రీ డే ఏదో ఒకటి తినాలి, పిల్లలకి మెయిన్గా ఇవ్వాలి కాబట్టి. సో ఫ్రూట్స్, కూల్ డ్రింక్స్ ఇవి కూడా ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి, ఏది లేకుండా అనేది ఉండదు. సో అందుకోసమే మేము ఎవ్రీ మంత్ ఇక్కడికే, సో చిన్నది ఏది కావాలన్నా బట్ ఇక్కడికే వచ్చి తీసుకుంటాము. ఇంకా చిన్న చిన్న షాపుల్లో అయితే చాలా మటుకు కొనము, ఏదో ఒక మిల్క్ ఒకటే తీసుకుంటాం అనమాట.
ఎప్పుడో ఒకసారి ఎమర్జెన్సీ అయితే తప్ప మామూలుగా ఏది తీసుకోము. సో ఏది కావాలన్నా ఇక్కడికి వచ్చేసి ఒక one month one and half మంత్కు కావాల్సినవన్నీ ఒకటేసారి తీసేసుకొని పెట్టేసుకుంటాను. సో లాస్ట్లో కొంచెం ఆయిల్ అనేది మాకు యాడ్ అవుతుంది. సో అది సపరేట్గా తీసుకుంటాము. సో నేను ఆయిల్ అనేది నేను డబ్బా అనేది తీసుకోకుండా సింగిల్ వన్ ప్యాకెట్ అనేది తీసుకుంటాం అనమాట. సో వన్ లీటర్ ప్యాకెట్సే నేను ఒక ఫైవ్ సిక్స్ తీసుకుంటాను వన్ మంత్కి, ఇంకా అదే సరిపోతుంది. సో మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ తీసేసుకుంటాను. సో ఇక్కడ మా ఆయన బిల్లింగ్ అని దగ్గరికి వచ్చేసారు. సో తను బిల్లింగ్ చేపిస్తుంటే నాకు గుర్తుకొచ్చిన ఐటమ్స్ అనేది నేను మళ్ళీ తీసుకొచ్చి ఇస్తున్నాను. బట్ ఇంటికి వెళ్ళాక కంప్లీట్గా మా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలి అని అడుగుతారు. సో వాళ్ళ కోసం కంప్లీట్గా ఐస్ క్రీము, చాకోబార్స్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. చాక్లెట్ ఐస్ క్రీము, బటర్ స్కాచ్లు ఇవి తీసుకున్నాను. వాళ్ళు కిట్ క్యాట్లు ఇంకా ఏమి చెప్పారంటే చాలా చెప్పారనమాట. అందులో నాకు కొన్ని గుర్తున్నాయి తీసుకున్నాను. సో చాలా మటుకు ఇంటికి వెళ్ళాక మళ్ళీ ఎలా గొడవ చేస్తారు, ఇది తీసుకోలేదు, ఇది తీసుకురాలేదు, అది తీసుకురాలేదు అని చెప్పేసి. ఇక్కడ బటర్ స్కాచ్ అనేది నేను తీసుకుంటున్నాను. సో పిల్లలకు వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళకు తక్కువ ఏ తీసుకోకుండా వాళ్ళకు నచ్చిన ఫుడ్ అనేది పెట్టాలి. సో మెయిన్గా చిన్నపిల్లలు అంటే చాక్లెట్ ఐస్ క్రీమ్స్ ఎక్కువ ప్రిపేర్ చేస్తుంటారు. సో ఇక్కడ ఫ్రూట్ కూడా ఉంటాయన్నమాట. సో ఫ్రూట్స్ అనేది నేను నిన్ననే తీసుకున్నాను కాబట్టి అవి నేను అవాయిడ్ చేశాను అనమాట. సో ఇక్కడ బిల్డింగ్ దగ్గర ఉన్నాము. కొన్ని కొన్ని గుర్తుకొచ్చిన ఐటమ్స్ అనేది తీసుకుంటున్నాను నేను. కాకపోతే ఇక్కడికి ఏదొచ్చినా నేను మ్యాక్సిమం అయితే రాసుకొని రాను, ఏదైనా మనకు కావాలంటే కావాల్సినవి దొరుకుతాయి. సో బిల్లింగ్ అయిపోయింది. మేము నా బండి పైన ఇక్కడ ఒక ప్యాకెట్ అనేది పెడుతున్నారు. సో ఇంకొక ప్యాకెట్ నేను పట్టుకొని ఇంటికి అనేది వెళ్ళిపోయాము. సో బట్ ఇంటికి అనేది వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇంటికి వచ్చేసాక చదువుకోవడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కొంచెం మా మాకు వెజిటేబుల్ బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను. సో అది కూడా మీతో షేర్ చేసేసుకుంటున్నాను. నేను ఎలా చేస్తానో మీతో చూపిస్తాను అనమాట. బట్ ఇక్కడ నేను బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను. సో బట్ వాళ్ళ అవి టూ గ్లాసెస్, మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి టూ గ్లాసెస్ అనేది తీసుకున్నాను. సో ఇవన్నీ కొంచెం కొలతలో ఒక తీసుకుంటే మనం మనకు అనేది కొంచెం రైస్ అనేది మంచిగా అవుతుందన్నమాట. సో అందుకోసమే టూ గ్లాసెస్ తీసుకొని ఇది కొంచెం నానబెట్టేసి ఉంచుకుంటున్నాను కడిగేసి. సో కడిగేసి ఉంచాను. నెక్స్ట్ ఇందులో నేను ఆలు, క్యారెట్, కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నాను. సో ఇక్కడ ఆనియన్ అనేది స్కిప్ చేసేసాను అనమాట. సో శ్రావణ మాసం కాబట్టి ఆనియన్ అనేది నేను ఇక్కడ వేసుకోవట్లేదు. సో ఇవన్నీ కొంచెం పీలప్ తీసేసి కొంచెం చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. సో ఆల్మోస్ట్ బిర్యానీ అంటే మామూలుగా కట్ చేసుకుంటాం కాబట్టి సో ఇది ఇలా నేను చిన్న ముక్కలు కట్ చేసి ఉంచుకుంటున్నాను. సో ఆలు కూడా ఇక్కడ పీల్ అనేది తీసేస్తున్నాను. పైన ఇదంతా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి.
సో అదండి నేను బిర్యానీ చేయడానికి సో ఆల్మోస్ట్ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అని లేకుండా సింపుల్గానే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో నేను సరుకులను తీసుకొచ్చేసరికి ఆల్రెడీ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. సో వన్కే మేము లంచ్ చేస్తాం కాబట్టి కొంచెం హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా పర్లేదు, వన్ థర్టీకి తినేద్దామని చెప్పేసి నేను ఫాస్ట్గా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ బిర్యానీ అనేది నేను ఆల్మోస్ట్ పిల్లలకి అప్పుడప్పుడు ఇష్టంగా వాళ్ళకు వండి పెడుతూ ఉంటాను. సో ఇదో మీ ఈరోజు మీతో షేర్ చేసేసుకోవాలని మీకు చూపిస్తున్నాను అనమాట. బట్ ఇక్కడ వన్ కప్ నేను ఇక్కడ కర్డ్ అనేది తీసుకున్నాను కర్డ్ అనేది తీసుకున్నాను. సో నేను కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, క్యారెట్, ఆలు, పచ్చిమిర్చి, ఈ మూడు కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో టోటల్గా ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనకు కర్డ్లో ఇవన్నీ కొంచెం మగ్గినట్టు ఉంటే మనకు తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇందులో ఆల్మోస్ట్ మనం బిర్యానీకి ఎలా మిక్స్ చేసుకుంటామో అలాగే మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నేను కొంచెం మనకు టేస్ట్కి సరిపడా కారం మనం ఎంత తింటామో అంత ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించేసాను. పచ్చిమిర్చి, కారము, ఇక్కడ సాల్టు, ధనియాల పౌడర్, గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా కూడా ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. బట్ ఇంకా ఏమీ ఎక్కువ యాడ్ చేయలేదు ఇక్కడ. సో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేది వేసి ఘాట్లాగా చేసుకొని పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండడానికి కొంచెం నార్మల్గానే నేను ఇంగ్రీడియంట్స్ అనేది వేసుకున్నాను అనమాట. సో బిర్యానీ అంటేనే కొంచెం మనకు స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో బట్ నేను ఇక్కడ కొంచెం తక్కువగానే వేసుకున్నాను. సో నేనైతే స్పైసీగానే తింటాను. బట్ ఇక్కడ కొన్ని బఠానీలు కూడా మనం నేను కడిగేసి వేసుకుంటున్నామట. అవి ఎంత తెచ్చినా కూడా కొంచెం కడిగి వేసుకుంటేనే కొంచెం టేస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ నేను ఇక్కడ బఠానీ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కడిగేసి నీట్గా ఇక్కడ చించి ఇలా వేసుకున్నాను. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫస్ట్ థింగ్. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బట్ ఇంకా పక్కన పెట్టేసుకొని నేను వేరే స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఇవన్నీ కొంచెం వాటర్ పడిందని క్లీన్ చేసుకున్నాను. సో మీ ఇందులో మీరు ఎవరైనా ఇలా క్లీన్ చేసుకుంటారో కమెంట్ చేయండి. సో రైస్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఆయిల్ అనేది వేసి నేను బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి, జీడిపప్పు ఇవన్నీ వేసి దోరగా వేయించుకుంటున్నాను. బట్ ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయింది కాబట్టి ఇది కూడా మనము ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో కొంచెం నాకు జీడిపప్పు అనేది కొంచెం మాడింది. సో ఇవన్నీ నేను మిక్స్ చేసుకునే లోపు కొద్దిగా మాడింది అనమాట. సో అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. సో ఇదంతా అందులో వేసిన తర్వాత మనం రైస్ కూడా నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ రైస్ కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. సో రైస్ అనేది ఇందులో మొత్తం నేను టూ గ్లాసెస్ వేసుకున్నాను కాబట్టి ఆల్మోస్ట్ రైస్ కూడా కొంచెం కుక్ అయిపోయింది. సో సారీ కొంచెం నాన నానబెట్టాను కాబట్టి మనము ఒక గ్లాస్కు టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బట్ ఇక్కడ నేను గ్లాస్కు గ్లాస్న్నర వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. ఆల్మోస్ట్ బియ్యం అనేది నానేసాయి కాబట్టి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం అయ్యే వరకు చూద్దాము. సో సో చూశారు కదా, నేను ఈరోజు మార్నింగ్ నుంచి చాలా చాలా కష్టపడుతున్నాను. బట్ ఏంటంటే ఇంకా సరుకులు తెచ్చుకొని అవి పక్కన పెట్టేశాను. మా మా పిల్లలు టిఫిన్ చేసి వాళ్ళేమో సైలెంట్గా హోంవర్క్ చేసుకుంటూ ఆడుకుంటున్నారు. బట్ వాషింగ్ మిషన్లో బట్టలు అనేది వేసేసి ఇక్కడ రైస్ అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను, బిర్యానీ రైస్. ఇంట్లో ఉంటే అన్ని పనులు మనమే చేసుకోవాలి, బట్ ఇంకా ఎవ్వరు ఆప్షన్ అనేది ఉండదు. సో నేను ఇక్కడ రైస్ అనేది కుక్ చేసుకుంటున్నాను అన్నమాట. సో ఆల్మోస్ట్ హాఫ్ బాయిల్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. సో ఇక్కడ ఫ్యాన్ కూడా లేదు వంటగదిలో. సో ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయి. విండోస్ కూడా ఓపెన్ చేశాను, అయినా కూడా వస్తున్నాయి. సో తప్పదు కదా, వంట చేసినప్పుడు కంపల్సరీ ఎవరికైనా ఇలాగే ఉంటుంది. బట్ అందుకే ఇక్కడ మీతో చూపించుకుంటూ నేను చేస్తున్నాను. ఓన్లీ నేను బిర్యానీ ఒకటే చేస్తున్నాను, ఇందులో గ్రేవీ అనేది చేసుకోవట్లేదు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ బిర్యానీలోకి చాలా తక్కువ గ్రేవీ తింటాను, మా పిల్లలు అసలే తినరు. సో అందుకోసమే బిర్యానీలోకి నేను ఇక్కడ గ్రేవీ అనేది ప్రిపేర్ చేయట్లేదు. చూద్దాం ఇది ఎలా అవుతుందో, టేస్ట్ ఎలా వస్తుంది అనేది కొంచెం వెయిటింగ్లో ఉన్నాను. సో మీకు కూడా చూపిస్తాను ఇప్పుడు బిర్యా బిర్యానీ ఎలా అయ్యిందో అనేది. సో లాస్ట్ బిర్యానీ అనేది ఇలా కలర్ఫుల్గా ఇలా వచ్చేసింది. సో ఇందులో కొంచెం నెయ్యి అనేది నేను వేసుకుంటాను. సో లాస్ట్ మీరు గమనించారో లేదో, ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. బట్ ఆనియన్స్ కూడా స్కిప్ చేసేసాను అనమాట. ఈ రెండు స్కిప్ చేసేసి నేను బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ బిర్యానీ అనేది కంప్లీట్ అయిపోయింది. సో టోటల్ బిర్యానీ ఇలా ఉందన్నమాట. సో నేను కొంచెం ఇక్కడ బిర్యానీ అనేది పెట్టుకొని మీకు చూపిస్తున్నాను. సో బిర్యానీ చాలా చాలా కలర్ఫుల్గా చాలా స్పైసీగా కనిపిస్తుంది. సో స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో నేను కొంచెం బిర్యానీ అనేది తిన్నాను, టేస్ట్ అనేది చాలా బాగుంది. సో నేను పిల్లలందరం బిర్యానీ తిన్న తర్వాత నేను ఇలా సరుకులు అనేది సర్దుకుందామని చెప్పేసి అన్నీ లోపల పెట్టేసుకొని సర్దుకుంటున్నాను. మధ్యలో మా పిల్లలు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. సో తప్పదు కదా, పిల్లలు ఉన్నప్పుడు అలాగే ఉంటుంది. బట్ ఇంకా సర్దుకొని అవన్నీ నీట్గా సర్దుకోవాలి. మళ్ళీ నేను ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన సంచులలో నుంచి బయటికి తీస్తున్నాను. ఫస్ట్ ఇవన్నీ తీసేసి నెక్స్ట్ బాక్సుల్లో వేసేసుకోవాలన్నమాట. సో అన్నీ నేను డబ్బుల్లో పోసే బాక్సుల్లో పోసేటన్నీ చూపించాలంటే ఈ వీడియో లెంత్ చాలా అయిపోతుంది కాబట్టి కొంచెం స్కిప్ చేసి స్కిప్ చేసి పోదామని అనుకున్నాను. సో ఇది నేను తీసుకున్న ఐటమ్స్ అనమాట. So one month one and half మంత్కు కంప్లీట్గా నాకు ఇవి వచ్చేస్తాయి. మళ్ళీ మళ్ళీ అయితే కొనను. పప్పులు ఉప్పులు ఇంట్లో కావాల్సిన ప్రతి చిన్న ఐటెం నుంచి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట. సో పేస్టు బ్రష్తో సహా తీసుకున్నాను అనమాట. మా పిల్లలు కూడా బ్రషెస్ అనేది పాయి పాడైపోయి వాషింగ్ మిషన్ పౌడర్స్ ఇవన్నీ తీసుకున్నాను. సో ఇవన్నీ నేను ఇప్పుడు బాక్స్లో పోసుకునేయాలంటే కొంచెం టైం పడుతుంది. సో మ్యాక్సిమం నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. బట్ నేను ఈరోజు తీసుకున్న సరుకులు ఇవన్నీ. సో మా పిల్లలకు చాక్లెట్స్, బిస్కెట్స్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసాము. కొన్ని బిస్కెట్స్, బ్రెడ్ అనేది ఆ బుట్టలో పెట్టేసి పైన పెట్టేస్తున్నాను. ఇక్కడ బాదం, జీడిపప్పు ఇట్లా పోసుకుంటున్నాను అనమాట.
ఇవన్నీ కొంచెం కొంచెం షార్ట్ షార్ట్గా అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ కార్న్ఫ్లేక్స్ పిల్లలకి తీసుకున్నాను కాబట్టి మిగిలిపోయిన ఏమైనా ఉంటే ఇలా డబ్బాల్లో, స్టీల్ డబ్బాల్లో స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటాను. ఇవి ఆన్లైన్ ఓపెన్ చేయనివి ఇవన్నీ. సో ఇవి ఈ బాక్స్లో వేసేసుకొని పైన పెట్టేసుకుంటాను అనమాట. సో టోటల్గా ఇక్కడ నెయ్యి తీసుకున్నాను, దుర్గా గీ వాడతాను. సో అదే బాక్స్లో స్టోర్ చేసుకొని ఇంకా సబ్బులు, సోప్స్ ఉంటాయి కదా, బట్టలు అవి, స్నానానివి సోప్స్, మనం తీసి నేను పూజ కోసం తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టేసి నేను పైన పెట్టేసుకుంటున్నాను. సో క్యాప్స్ అన్నమాట ఇవన్నీ, క్యాప్స్, ప్లేట్లు అన్నీ ఇందులో పెట్టేసి నేను బయట పెట్టేసుకుంటాను. మనకు ఈజీగా ఎప్పుడేది కావాలో అదే అందుబాటులో ఉండేలాగా చూసుకుంటాను మ్యాక్సిమం. సో ఇలా నేను ఈ బాక్స్లో పెట్టేసుకొని పైన పెట్టేస్తాను అనమాట. సో అందుబాటులో ఉండేటివన్నీ ఇలా బాక్స్లో పోసేసుకొని ఉంటాను. సో మ్యాక్సిమం వన్ కేజీ వరకు ఇక్కడ స్టోర్ చేసేసుకోవచ్చు. నేను పిల్లలకు బూస్ట్, హార్లిక్స్ ఇవన్నీ స్టోర్ చేసి అన్నీ ఫిల్ చేసేస్తాను అనమాట. సో ఇంకా కొన్ని ఓపెన్ ఉన్నాయన్నీ కింద పెట్టేసుకున్నాను, ఓపెన్ చేయనివన్నీ పైన పెట్టేసేస్తాను అనమాట. సో టోటల్గా నేను ఇలా స్టోర్ చేసి ఉంచుకున్నాను. ఇది నేను ఈరోజు తీసుకొచ్చిన ఐటమ్స్ అనమాట. సో బాగున్నాయి కదా. ఇప్పుడు కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది.
Apple juice.
మా పెద్ద బాబు జ్యూస్ తాగుతున్నారు.
బాదం మిల్క్ పట్టుకో. బాదం మిల్క్ తాగాలి డైలీ. శ్రీ నీళ్ళు వాడు కూడా తాగుతాడు.
బాదం మిల్క్ ఏం బాగుంటుంది మమ్మీ?
తాగి చూడు తెలుస్తుంది ఎట్లుంటుందో. ఒకరోజైనా కనీసం టేస్ట్ అయినా చేసినావా ఎట్లుందో?
నాకు బాదం పాలంటే నచ్చింది.
బాదం పాలంటేనే నచ్చవు. బాదం మిల్క్, బాదం ఇవన్నీ మనకు ఎనర్జీ వచ్చేటివి కాబట్టి తినాలి.
ఇది కూడా ఎనర్జీ వచ్చింది. ఇది జ్యూస్.
ఎనర్జీ వచ్చేదే కాదని అనలేదే. యాపిల్ జ్యూస్ కూడా ఎనర్జీ ఇస్తుంది. డైలీ ఒక ఫ్రూటు తినేసి కొంచెం యాపిల్ జ్యూస్ తాగితే హెల్త్కు చాలా మంచిది. నీకు ఫీవరు ఇలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. ఎందుకు చెప్తారు డాక్టర్ దగ్గరికి వెళ్ళ వెళ్ళకూడదు ఉండాలంటే డైలీ ఒక యాపిల్ తింటే డాక్టర్ అవసరం లేదని ఎందుకు చెప్తారు? ఎందుకోసమే. పో ఇంకో గ్లాస్ పోసుకొని తాగుపో. నాకు ఇంకా చాలా పని ఉంది. ఇక బట్టలన్నీ ఐరన్ చేయాలి. శ్రీని పిలువు, వాడు తాగుతాడు.
వాడు పిలిచినోడు.
పిలువు ఒకసారి, ఎందుకు రాడు? మమ్మీ పిలుస్తుందని చెప్పుపో.
శ్రీ శ్రీ శ్రీ
సో మమ్మీ పిలుస్తుందని చెప్పు. ఎప్పుడు ఆటలు ఆటలే ఆడుతుంటాడు వీడొకడు. ఇందాక ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళిండు, మళ్ళీ పోయి మళ్ళీ ఆడుతున్నాడు.
Apple juice.
Pineapple open చేసి ఉండే కదా, అది అది తాగొచ్చు కదా.
ఇది కూడా మీరు ఓపెన్ చేసారు కదా.
నేనేం తాగలేదే, నేను బాదం మిల్కే ఒక్కటే తాగినా. ఇందాక ఫేస్ వాష్ చేసుకున్నావు, మళ్ళీ ఎప్పటిలాగా అయినావు. స్లోగా ఆడొచ్చు కదా శ్రీ.
స్లోగానే ఉంది.
స్లోగా ఆడితే చెమటలు ఎందుకు అంతా వస్తున్నాయి?
Apple juice.
Apple juice బాగానే ఉంటుంది, నువ్వు బాగుందని చెప్పాల్సిన అవసరం లేదు.
బయట బయట కొడుతున్నాం.
బయటికే ఎక్కడికి?
జ్యూస్ తాపించారంట. బయటకా జ్యూస్ జ్యూస్
డాడీ ఇంట్లో జ్యూస్ తాగుతుంటే మళ్ళీ బయటికి వెళ్ళి జ్యూస్ తాపిస్తాడా daddy?
జ్యూస్ water Water melon తెప్పిస్తుంది.
Water melon juice ఇప్పిస్తాడా? అయ్యా మంచిగా కూర్చొని తాగొచ్చు కదా. ఇప్పుడు అంత ఫాస్ట్గా తా ఎక్కడికి వెళ్ళేది ఉంది ఏంటి? మంకీ లాగానే ఉన్నావు. ముందు అటు అయిపోయాక అది తాగాలి, ఇంకా అన్నీ ఓపెన్ చేసి పెట్టడం కాదు.
Hi bye.
Hi చెప్పంగానే బాయ్ చెప్తావా? ఫేస్ చూడు ఎంత బ్లాక్ ఉందో. చీ చీ చీ, గలీశ్రీ. స్కూల్ లేకపోతే ఇలా ఉంటావు. నీకు డైలీ స్కూల్ ఉంటేనే బెటర్. జై, ఏమైనా మాట్లాడు జై.
క్రికెట్ బ్యాట్ స్టార్ట్ చేసింది. క్రికెట్ డాడీ చూస్తాను ఇంట్లో నేను చూస్తున్నట్టు.
వీడియో వీడియో మాట్లాడిస్తున్నాను, వీడియో పెట్టి మాట్లాడి.
హలో, చూసారు కదా ఈరోజు నా డే ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అవుతుంది అన్నమాట. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat Talks. Thank you, thank you so much. అందరూ ఇంకా చేస్తారని ఆశిస్తూ మీ Pushpa Venkat talks. Thank you.